నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు astrologer and tarot card reader Anupama Adupa గారు ఉన్నారు. మాట్లాడదాం. అనుపమ గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని గారు.
ఎలా ఉన్నారు అనుపమ గారు?
ఫైన్ అండి, thank you.
ధనం మూలం ఇదం జగత్. ధనం చుట్టూనే తిరుగుతూ ఉంటుంది ప్రపంచం అంతా.
అవునండి.
ఆ ఇరవై ఏడు నక్షత్రాలే ఉన్నాయి మనకి, ఇంకొక నక్షత్రం లేదు. ఒక అభిజిత్ ఉంది కానీ అది లగ్నం కింద కన్సిడర్ చేస్తారు కాబట్టి ఇరవై ఏడు నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు, కొన్ని నక్షత్రాలు డెఫినెట్ గా ఆస్పీషియస్ నక్షత్రాలు ఉన్నాయి, కొన్ని చాలా లక్కీ నక్షత్రాలు ఉంటాయి, కొన్ని వెల్త్ ని అంటే లక్ష్మి కటాక్షం పరిపూర్ణంగా ఉండేటటువంటి నక్షత్రాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి.
అవును. అవును.
మీ నాలెడ్జ్ ప్రకారం, మీరు నేర్చుకున్న దాని ప్రకారం ఆ చాలా హొరోస్కోప్స్ కూడా చూసి ఉన్నారు మీరు. ఏ నక్షత్రాలు లక్ష్మీ కటాక్షాన్ని ఖచ్చితంగా వీళ్ళకు ఉందండి అని ఘంటాపదంగా చెప్పాలంటే ఏ నక్షత్రాలు చెప్తారండి?
ఫస్ట్ నక్షత్రాలకి వెళ్ళేదానికంటే ముందు జన్మ జాతకంలో ధనయోగాస్ ఉన్నాయా లేదా అనేది మనం ఫస్ట్ చూసుకోవాలండి. చాలా మంది ఏంటంటే బోల్డ్ అంత డబ్బు సంపాదిస్తున్నామండి, కానీ ఆ డబ్బు నిలకడగా ఉండట్లేదు అని చెప్పేసి మనకు చెప్తూ ఉంటారు.
అవును, అనుభవించలేరు కూడా కొంతమంది అయితే.
లే ఆ అంటే ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లక్ష రూపాయలు ఉన్నాయనుకోండి, నెల జీతం లక్ష రూపాయలు ఉన్నాయి, కానీ లక్ష రూపాయలలో కనీసం ఒక ఫార్టీ థౌసండ్ అయినా నలభై వేలైనా సరే సేవింగ్ చేసుకునే పరిస్థితులు ఉండాలి.
పరిస్థితి ఉండాలి. అవును,
అది అది వాళ్ళకి వేరే ఫ్యామిలీ మెంబర్స్ నుంచి వస్తున్న ఇన్కమ్ రిసోర్సెస్ అయినా లేకపోతే వీళ్ళ స్వతహాగా వీళ్ళ చేత డబ్బు నిలకడగా ఉందా లేదా అని చూసుకోవాలంటే ఫస్ట్ మనకి ఆ జాతకం రుణ జాతకమా లేకపోతే ధనయోగాస్ ఎక్కువ ఉన్నాయా అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఎట్లా చూస్తారు ధనయోగా ఉందో లేదో?
ధనయోగాస్ మనకి మోస్ట్లీ చూసేది ఏంటి అంటే మనకి ద్వితీయ భావం చూడాలి, ఇన్కమ్ రిసోర్సెస్ కాబట్టి. ద్వితీయ భావానికి లగ్నానికి ఏదైనా కనెక్షన్ ఉందా, ఆ లగ్నాధిపతి ద్వితీయంలో ఉన్నా లేకపోతే ద్వితీయాధిపతి లగ్నంలో ఉన్నా అదొక కాంబినేషన్ అవుతుంది. ద్వితీయాధిపతి పంచమంలో ఉన్నా, పంచమాధిపతి ద్వితీయంలో ఉన్నా, లేదా ఈ ద్వితీయాధిపతి పంచమాధిపతి కలిసి లాభస్థానంలో ఉన్నా, అంటే మనం చేసే పూర్వపుణ్యము మనకు వచ్చే ఇన్కమ్ రిసోర్స్ లాభస్థానంలో గనక ఉంటే అదొక రాజయోగం కిందికి కన్సిడర్ చేయొచ్చు.
కన్సిడర్ చేస్తారు.
లాభాధిపతి లాభస్థానంలో ఉండి ధనాధిపతి ధనస్థానంలో ఉండి ఏ గ్రహాలకి వీక్షణలు ఏమైనా పడుతుంటే ఫర్ ఎగ్జాంపుల్ ద్వితీయాధిపతి శని అయ్యి ద్వితీయంలోనే ఉన్నా అక్కడ నుంచి ఆయన పదో దృష్టి లాభస్థానంలో పడుతుంది కాబట్టి మనం ఏమనుకుంటామంటే శని అసలు మనకి డబ్బు ఇవ్వరు అని అనుకుంటూ ఉంటాం. జనరల్ గా ఇచ్చేదే ఆయన అవుతారు.
ఇచ్చేదే ఆయన అవుతారు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన వృషభ లగ్నానికి తులా లగ్నానికి యోగకారక గ్రహ అయిపోతుంది.
అవును,
ద్వితీయంలో ఉన్నప్పుడు స్కార్పియోలో ఉంటారు, వృశ్చిక రాశిలో ఉంటారు. కానీ ఆయన పదవ దృష్టి మనకి సింహంలో పడుతుంది. అంటే స్లోగా వచ్చినా ఆ టైంకి వాళ్ళకి జాబ్ రావడము, ఎందుకంటే కర్మకారకుడు శని అని చెప్పుకుంటాం కాబట్టి ఆ టైంలో జాబ్ రావడము, లేకపోతే ఆ శని మనకి ధనాన్ని ఇచ్చే నక్షత్రాలు కనుక ఉండి ఆ పర్టిక్యులర్ జన్మ జాతకానికి ఆ నక్షత్ర సంపత్తారాలో ఉన్న, సాధన తారాలో ఉన్న ఇట్లాంటి తారాబలాలు చూసుకున్నా కూడా ఆ యొక్క దశ అంతర్దశలు వచ్చినప్పుడు ఇవి యాక్టివేషన్ లోకి వస్తాయి అన్నమాట. సో జనరల్ గా శని ఇవ్వరు, రాహు ఇవ్వరు అట్లా ఏమి ఉండదండి. ప్రతి గ్రహానికి ఆ కేపబిలిటీ ఉంటుంది, ఏ ఎంత వరకు ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి. మళ్ళీ డిగ్రీస్ లోకి వచ్చేసరికి డిగ్రీ ఎనర్జీని బట్టి, స్ట్రెంగ్త్ ని బట్టి కూడా మనకి డిఫరెన్సియేషన్ అవుతూ ఉంటది అనమాట. సో ఇప్పుడు కాంబినేషన్స్ ఇప్పుడు భాగ్యాధిపతి వెళ్ళి ద్వితీయంలో ఉన్నా కూడా అది కూడా ఒక పవర్ఫుల్ ధనయోగ కిందకి కన్సిడర్ చేస్తారు. దశమాధిపతి భాగ్యంలో ఉన్న, భాగ్యాధిపతి దశమాధిపతి కలిసి లాభస్థానంలో ఉన్న, ద్వితీయ స్థానంలో ఉన్న చార్ట్ చూడంగానే మనకి తెలిసిపోతాయి అనమాట, వీళ్ళ చార్ట్ లో ఇన్ని ధనయోగాస్ ఉన్నాయి, కానీ వర్కౌట్ అవుతుందా లేదా అనేది మళ్ళీ మనకి ఏమైనా మెలిఫిక్ ఎఫ్లుయెన్సెస్ ఉన్నాయా అవి చూ చూస్తాం అనమాట.
అనేది
ఈ ట్రిగర్ పాయింట్స్ ఎప్పుడు ఎక్కువ యాక్టివేషన్ లోకి వస్తాయి అంటే దశ అంతర్దశలు వచ్చినప్పుడు లేదా ప్రత్యంతర దశ వచ్చినప్పుడు, గోచార రీత్యా పలానా గురుగ్రహం కానీ శనిగ్రహం కానీ ఆ పర్టిక్యులర్ హౌసెస్ లో ట్రాన్సిట్ అయినప్పుడు ఇవి యాక్టివేషన్ లోకి వస్తాయి అన్నమాట. అంటే డబ్బు ఏ రూపంగా వస్తున్నా కూడా వాళ్ళు కూడబెట్టుకునే అంత తెలివి స్తోమత వాళ్ళకి ఆపర్చునిటీ క్రియేట్ అవుతుంది అనమాట వాళ్ళకి అక్కడ.
నక్షత్రాలను ఎట్లా మరి రిలేట్ అయి ఉన్నాయి ఈ అదృష్టాన్ని లేకపోతే ధనయోగాన్ని కల్పించేటటువంటి నక్షత్రాలు ఏవై ఉంటాయి?
నక్షత్రాలు కొన్ని ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి రోహిణి నక్షత్రం ఒకటి, మనకి వెల్త్.
బాగా
అసలు రోహిణి వాళ్ళు మనకి స్టోరీస్ చెప్పుకుంటే తెలిసేది ఏంటి అంటే రోహిణికి రోహణ శక్తి అనే ఎనర్జీ ఉంటుంది అనమాట.
ఓకే.
వీళ్ళు మట్టిని ముట్టుకున్న బంగారం అయిపోయే అంత ఎనర్జీ ఉంటుంది రోహిణి నక్షత్రానికి. అందులో చంద్రుడు ఉచ్చ పొందుతాడు రోహిణి నక్షత్రంలో. సో అక్కడ ఆ ఎనర్జీ ఉంటుంది కాబట్టి రోహిణి నక్షత్రం ఒకటి. తర్వాత మనకి పుష్య నక్షత్రం ఒకటి. శని నక్షత్రం అయినా సరే పుష్య నక్షత్రం కూడా మనకి నరిష్మెంట్ వస్తుంది అనమాట.
పుష్యన
శని నక్షత్రం అని చెప్పుకుంటాము కానీ అధిదేవత పుష్య నక్షత్రానికి బృహస్పతి అవుతారు, గురువు అవుతారు.
గురువు గురువు
సో అక్కడ గురువు అండ్ శని ఎనర్జీస్ బ్లెండ్ అవుతాయి పుష్య నక్షత్రాలు కాబట్టి ఒక భాగ్యాధిపతి ఒక కర్మాధిపతి నైసర్గిక కాల్పురుష కుండలి ప్రకారం చూసుకుంటే పుష్య నక్షత్రం అంటే ఏదైనా నర్చరింగ్ అన్నమాట.
యా
వీళ్ళు ఏ కంపెనీలో వర్క్ చేసినా వీళ్ళ బాసెస్ తో కూడా వీళ్ళకి మంచి రిలేషన్స్ ఉంటాయి, ఎదుగుదలకి హెల్ప్ అవుతూ ఉంటది అనమాట. సో పుష్య నక్షత్రం ఒకటి. మళ్ళీ మనకి ఉత్తర ఫాల్గుని ఒక నక్షత్రం, మనకి సింహరాశిలో కన్యా రాశిలో పడుతుంది. సో ఉత్తర ఫాల్గుని నక్షత్రము జనరల్ గా లక్ష్మీదేవి పుట్టిన నక్షత్రం అని చెప్పి చెప్తూ ఉంటారు.
అవును
సో ఉత్తర ఫాల్గుని వీళ్ళకి ఏంటంటే జనరల్ గా మ్యారేజ్ అయిన తర్వాత ఎక్కువ డబ్బు కలిసి వస్తుంది.
కలిసి వస్తుంది. ఓ
అంటే ఉత్తర ఫాల్గుని అమ్మాయి పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్తే అత్తవారిల్లు ఫ్లరిష్ అవుతుంది అనమాట.
బ్యూటిఫుల్.
ఆ అలా ఒక కాంబినేషన్. మళ్ళీ అనురాధ నక్షత్రం ఒకటి మనకి. అనురాధ నక్షత్రం మళ్ళీ శని నక్షత్రమే అయినా ఆ శని నక్షత్రానికి కూడా మన మనకి అక్కడ కృష్ణుడు రాధా స్టోరీ కనెక్ట్ అయి ఉంటుంది అక్కడ.
యా
సో ఆ ఎనర్జీ ఒకటి మనకి కనిపిస్తూ ఉంటుంది. రేవతి నక్షత్రం అండి. రేవతి పుషన్ అనే దేవత రూల్ చేస్తూ ఉంటారన్నమాట. మోస్ట్ వెల్త్ గివింగ్ ప్లా నక్షత్రం ఏంటి అంటే రేవతి అని చెప్పుకోవచ్చు మనం.
ఓ
రాహు రేవతిలో ఉన్న రాహు మహాదశ వచ్చిన వాళ్ళు సడన్ గా ఫారెన్ కి వెళ్ళిపోవడము, అక్కడ నుంచి బోల్డ్ అంత డబ్బు సంపాదించుకొని రావడం. శని రేవతిలో ఉన్నా కూడా డబ్బు బాగిస్తుంది అనమాట. సో ఈ నక్షత్రానికి గ్రహాలని బేస్ చేసుకొని మనము కనెక్టివిటీ చూసుకొని అక్కడ ధనయోగాస్ ఏమైనా ఫామ్ అవుతున్నాయా అని చూసుకొని ఆ నక్షత్ర యాక్టివేషన్స్ ఎప్పుడు అని అంటే దశాంతర దశల్లో మనకి కనబడుతూ ఉంటుంది అనమాట.
రైట్, ఓకే. ఈ నక్షత్రాలు డెఫినెట్ గా లక్ష్మీ కటాక్షం అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఉంటుందండి ఉంటుందండి.
ఒకవేళ లేదండి మీరు చెప్పారు కానీ మాకు ఇప్పటిదాకా అయితే లక్ష్మీ కటాక్షం ఇప్పటిదాకా లేదు, కొంత మేము ఇబ్బందులే పడుతున్నాం అని అంటే ఏమై ఉండొచ్చు దానికి కారణాలు?
అక్కడ మళ్ళీ ఏమైనా కొద్దిగా పాపగ్రహాల వీక్షణ ఉన్నా, లేకపోతే ఆ పర్టిక్యులర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కేతు రేవతిలో ఉందనుకోండి, నా కేతు దశ వచ్చింది, రేవతిలో ఉన్నారు. అక్కడ కేతు ఏంటంటే జనరల్ గా ఫైనాన్షియల్ అబండెన్స్ ఇవ్వకుండా మోక్ష పదంలో వెళ్ళడానికి స్పిరిచువల్ అప్లిఫ్ట్మెంట్, అది కూడా ఒక రకమైన వెళ్తే కదా, డబ్బు అదొద్దు జనాలకి.
డెఫినెట్లీ, కానీ అదొద్దు జనాలకి, ఏకం కదా మనం అంతా.
సో ఈ డబ్బు ఇంకా బాగా ఫ్లరిష్ అవ్వాలి, డబ్బు రావాలి, తొందరగా రుణాలు తీరాలి.
యా యా
ఆ ఈ అంటే ఈ చెప్పిన కాంబినేషన్స్ జన్మ జాతకంలో ఉండి కూడా అది వర్కౌట్ అవ్వట్లేదు అని అనుకుంటే ఆ పర్టిక్యులర్ నక్షత్రాలకి కొన్ని రెమెడీస్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆ రెమెడీస్ మనము వేరే ఎపిసోడ్ లో మనము చెప్పుకుందాము వివరంగా, ఏ నక్షత్రానికి ఏ మంత్రం జపం చేసుకోవాలి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి.
వివరంగా రెమెడీస్ చేసుకో.
ఎందుకంటే ప్రతి నక్షత్రానికి ఒక వృక్షం కూడా కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి అది డీటెయిల్డ్ గా మనము నెక్స్ట్ ఎపిసోడ్ లో మనం డిస్కస్ చేసుకుందాం.
తప్పకుండా తప్పకుండా డెఫినెట్ గా ఈ నక్షత్రాల వాళ్ళు అదృ అదృష్టవంతులుగానే కన్సిడర్ చేయొచ్చు.
మోస్ట్ వెల్త్ గివింగ్ ప్లా నక్షత్రం ఏంటి అంటే రేవతి అని చెప్పుకోవచ్చు మనం.
ఓ
రాహు రేవతిలో ఉన్న రాహు మహాదశ వచ్చిన వాళ్ళు సడన్ గా ఫారెన్ కి వెళ్ళిపోవడము, అక్కడ నుంచి బోల్డ్ అంత డబ్బు సంపాదించుకొని రావడం. శని రేవతిలో ఉన్నా కూడా డబ్బు బాగిస్తుంది అనమాట. సో ఈ నక్షత్రానికి గ్రహాలని బేస్ చేసుకొని మనము కనెక్టివిటీ చూసుకొని అక్కడ ధనయోగాస్ ఏమైనా ఫామ్ అవుతున్నాయా అని చూసుకొని ఆ నక్షత్ర యాక్టివేషన్స్ ఎప్పుడు అన్నమాట.
రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. So thank you so much అండి. నెక్స్ట్ ఎపిసోడ్ లో మీరు అన్నట్టుగానే ఇంకొంచెం ఎలాబొరేటివ్ గా మాట్లాడుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.